భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అమ్మ మాట -అంగన్వాడి బాట కార్యక్రమం ముగింపు. పాత పాల్వంచ అంగన్వాడీ పాఠశాలలో మంగళవారం అమ్మ మాట -అంగన్వాడి బాట కార్యక్రమం ముగింపు వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కలెక్టర్ పాఠశాల ఆవరణలోని పలు స్టాళ్లను ఆసక్తిగా సందర్శించారు. విద్యార్థుల గ్రాడ్యుయేషన్ డే సందర్భంగా వారికి స్వయంగా సర్టిఫికెట్లు అందజేశారు. ఈ సందర్భంగా పలువురు చిన్నారులకు అక్షరాభ్యాసం చేయించి విద్యా జీవితానికి నాంది పలికారు. అంతేకాకుండా విద్యార్థులకు బ్యాగులు, బూట్లు, పుస్తకాలు పంపిణీ చేసి వారిలో ఉత్సాహాన్ని నింపారు. జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ మాట్లాడుతూ అంగన్వాడీ కేంద్రాలు పిల్లల ప్రాథమిక విద్యా దశలో కీలక పాత్ర పోషిస్తాయని అన్నారు. అమ్మ మాట -అంగన్వాడి బాట వంటి కార్యక్రమాలు తల్లిదండ్రులకు అంగన్వాడీ కేంద్రాల ప్రాముఖ్యతను తెలియజేయడంలో సహాయపడతాయని తెలిపారు. పిల్లలు నాణ్యమైన విద్యను పొందేలా చూడటం ప్రభుత్వ బాధ్యత అని, ఈ దిశగా అన్ని రకాల చర్యలు తీసుకుంటామని ఆయన పునరుద్ఘాటించారు. అంగన్వాడీ కేంద్రాలను మరింత బలోపేతం చేసి పిల్లలకు మెరుగైన వాతావరణాన్ని కల్పించేందుకు కృషి చేస్తామని కలెక్టర్ హామీ ఇచ్చారు. బైట్ ఒకటి జితేష్ వి పాటిల్, కలెక్టర్, భద్రాద్రి కొత్తగూడెం.
అమ్మ మాట -అంగన్వాడి బాట ఈ కార్యక్రమం మన ప్రభుత్వం తరపున ఆ, ఇది ఏర్పాటు చేయడం జరుగుతుంది. మనము మన అంగన్వాడీస్లో గవర్నమెంట్ ఏర్పాటు చేసిన సవలతులు జనాలకి చాలా కాన్ఫిడెంట్గా చెప్పగలుగుతున్నాము. ప్రతి అంగన్వాడీలో మన జిల్లాలో కరెంట్, లైట్, ఫ్యాన్, టాయిలెట్తో సహా ఇప్పుడు కూడా మేము అచీవ్ చేయాలని మేము అడుగులు వేసుకుంటూ ముందుకు పోతున్నాము. అంతేకాకుండా చాలా మంది అయితే ప్రీ స్కూల్ పేరుతో ప్రైవేట్లో చాలా ఫీజు వసూలు చేసుకొని పిల్లలకి చీకట్లు కూర్చోపెట్టి ఏది క్వాలిఫికేషన్ లేకుండా పిల్లలకి జస్ట్ చూడ్డానికి ఒక మనిషి ఉంచుతారు. పుస్తకాలు ఉండవు, ట్రైనింగ్ మెటీరియల్ ఉండదు, ఏదో ఒక పిల్లలకి అవసరం ఉన్న ఒక మంచి వాతావరణం ఉండదు, తిండి కూడా సరిగా పెట్టకపోతారు. సో అవన్నీ కాకుండా మన ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న ఈ ఆల్రెడీ చేసిన అంగన్వాడీస్లో మంచి ఆహారం దొరుకుతుంది, బాలామృతం ప్లస్ కూడా వస్తుంది. ప్లస్ అంగన్వాడీ టీచర్స్ అంటే వాళ్ళకి ఒక చ- గొప్ప అనుభవం ఉంది. వాళ్ళు ఇట్లా తరతరాలు చూశారు కాబట్టి వాళ్ళకి తెలిసిపోతుంది ఏ పిల్లలకి ఏమి ఇబ్బంది ఉంది. వాళ్ళకి ట్రైనింగ్ కూడా అద్భుతంగా ఉంది కాబట్టి అందరూ గర్వంగా మన అంగన్వాడీస్లో పిల్లలకి చేర్చుకోవాలని నేను చెప్తున్నాను. అదే విధంగా అక్కడి నుంచి మన ప్రభు ప్రభుత్వ పాఠశాలలకి పంపించాలని నేను కోరుతున్నాను. మంచి వర్క్ బుక్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ రోజు మన ఈ అంగన్వాడీ సెంటర్ నుంచి కొన్ని బ్యాగ్స్ కూడా, అంటే స్కూల్ బ్యాగ్స్ లాంటిది కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. సో that వాళ్ళు పిల్లలు ఈ పుస్తకాలు ఆ, ఇంటికి కూడా వెళ్ళి ప్రాక్టీస్ చేసే అలవాటు వాళ్ళకి చిన్నప్పటి నుంచి అవుతుంది. సో ఈ విధంగా ఈ కార్యక్రమం మన అంగన్వాడీ టీచర్స్ అందరూ ఏర్పాటు చేశారు. అందరు ప్రజలందరికీ నా విజ్ఞప్తి, మన ప్రభుత్వ అంగన్వాడీ సెంటర్స్ లోనే జాయిన్ అవ్వండి. అదేవిధంగా గవర్నమెంట్ స్కూల్స్ లోనే మీ పిల్లలకి పంపించండి. Thank you.